హాయ్ అండి, హలో. ఇది క్యారెట్ పచ్చిపప్పు కూర అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇడిగా తినమను క్యారెట్లు తినమన్నాం అనుకోండి, సారీ క్యారెట్లు తినేసేయండి అన్నాం అనుకోండి, తినరండి తొందరగా. ఇలా కనుక చేసి పెడితే కంపల్సరిగా అన్నంలో తినాల్సిందేనండి. వేడివేడిగా అన్నంలో పెట్టేసేస్తే పిల్లలు చాలా బాగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఎలా చేయాలో చూద్దాం పదండి. ఇక Hi hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు వచ్చేసి క్యారెట్ కూర వండుకుందాం మనం. పచ్చిపప్పు, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. ఇవి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని రెడీ చేసుకుందామండి. ఇక అండి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన అండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఓకే, వేడెక్కిందండి. ఎండుమిర్చి వేసుకుందాము. ఓకే, ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. అన్నీ కలిపేసి ఇవేనాయి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నీ ఉన్నాయి అండి. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. కచ్చా పచ్చాగా దంచినవి ఒకసారి కలపెట్టుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ కూడా వేసేసి ఓకే కలిపెట్టి ఒకసారి కొంచెం ఫ్రై ఫ్రై అవ్వాలండి. ఫ్రై చేసుకుందాం ఇక అండి. అలాగా కొంచెం ఎరడాలుగా ఫ్రై అవ్వగానే ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. ఇక దానిలో ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ఎందుకంటే సాయంత్రం ఫ్రై అయినాయి అనుకోండి, ఇవితో పాటు మళ్ళీ ఇవి ఫ్రై అవుతాయి కదా, అప్పుడు ఎక్కువగా అయితే అందుకని ఇప్పుడు సరిపోద్దండి. ఇక అలాగా చేసుకుంటే చాలు. ఇప్పుడు అన్ని కలపెట్టేసి కొద్దిసేపు సిమ్లో పెట్టుకున్నాం. ఇక మూత వేసుకుని ఆ ముక్కలన్నీ మగ్గిపోతాయండి చక్కగా.
ఓకే ఓకేనండి, ఇప్పుడు మూత తీద్దాం. అవి చక్కగా ఉడికి ఫ్రై అయినాయండి, ఆయిల్ పైకి వస్తుంది. తిప్పితే ఒకసారి కొంచెం చూసుకుందాం ఇక. ఓకే, ఫ్రై అయిపోయినాయండి. మొత్తంగా రెండు సార్లు కలిపి చక్కగా ఫ్రై చేసాము, అయిపోయింది. ఇక సింపుల్గా ఉంటుందండి కూర కూడా, ఇది చాలా సింపుల్ చేసుకోవటం. ఇప్పుడు పచ్చిపప్పు వేసుకుందాం. అది ఉడకబెట్టి పెట్టాం కదా పచ్చిపప్పు, అది ఒక గిన్నెలో, ఇది ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఆ పప్పు దానిలో వేసేసుకుందాం ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు సాల్ట్ చల్లుకుందాం కొంచెం. చాలక పసుపు పసుపు వేసుకుందాము. ఓకే, కొంచెం ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా. దానిలో అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇంకా ఇంకో స్పూన్ వేయి. ఓకే, చిన్న స్పూన్ అండి అది. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఇంకా మొత్తంగా. అది ముందే వేసామనుకోండి ఉల్లిపాయలు వాటిలో అడుగంటి పొద్దు బాగా మాడి అని వేయలేదండి. ఇప్పుడు దాంతోపాటు ఫ్రై అయిపోతుంది చక్కగా. అక్కడ కలిపెట్టుకున్నాం అండి మొత్తం. అది అల్లం అంతా పచ్చి వాసన పోయేలాగా వేగాలి కదా. ఒక్క నిమిషం మూత పెట్టి సిమ్లో పెడదాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా ఉడికిపోయింది. ఇక ఇప్పుడు కారం వేసుకుందాము ఒక స్పూను. ఆ స్పూన్ చాలండి, ఎందుకంటే దానిలో పచ్చిమిర్చి వేసాను, చాలా మంటగా ఉన్నాయి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. వేసి ఓకే చాలు. ఆ పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి, తినలేము లేకపోతే. ఓకేనండి, కొంచెం గరం మసాలా వేసుకుందాం ఇప్పుడు. కొంచెం ఓకేనండి, అంతే అయిపోయింది.
క్యారెట్లు తినని వాళ్ళు కూడా తినవచ్చండి. ఇలా వండుకుంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇంకా దీనిలో కనుక మనం ఇంకా రెండు టమాటాలు కనుక వేసి కూరలాగా కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే చపాతీలో తినొచ్చండి, చాలా బాగుంటుంది. అది కూడా చేస్తాను నేను తర్వాత. ఓకేనండి, కొద్దిగా అట్లా ఉంచుదాం, కారం వేసాం కదా అండి. అయిపోయింది ఇక, ఇంకంతేనండి. చూసారా ఎంత బాగుందో, చక్క మంచిగా ఫ్రై అయింది మొత్తం. చూడండి, చాలా చాలా బాగుంది. ఓకేనండి, ఇక ఎంతనండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం. కట్ చేసేసేసి అంతేనండి. ఇంకా చక్కగా వేడి వేడి అన్నంలో తింటుంటే కమ్మగా ఉంటుందండి. చక్కగా క్యారెట్ తీపి తీపిగా తగులుతుంటే, ఈ అల్లము వేసాం కదా, ఆ తీపి కూడా సాయంత్రం తగ్గిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది వేడి అన్నంలో తింటుంటే. ఈ విధంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. క్యారెట్లు మనం పెడతా పెట్టాలి పిల్లలకి, మంచిది పెడితే. బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, ఇలాగా ఏదో ఒక రకంగా పిల్లలు తినేలాగా చేసుకోవటం మనకు మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్, నమస్తే అండి.